హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే సో ఇది గురువారం రోజు 24th date అనమాట. లేట్ అయిపోయింది వ్లాగ్ అనేది, నాకే కుదరక పెట్టలేదన్నమాట. సో ఇంక ఈరోజు అప్లోడ్ చేసేస్తా. సో ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ ఏంటి అనేసి అంటే ఈ schoolకి వెళ్తున్నాము. స్కూల్స్ అయిపోయినాయి, లాస్ట్ సాటర్డే వరకే అయిపోయినాయి అనమాట. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. కాకపోతే progress card అనేది ఈ రోజు ఇస్తున్నారు అనమాట. schoolకి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాన్విని వద్దు కిందే ఉండు అంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదండి, కిందే ఉండు ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నేను అవుతుంది. టైం వచ్చేసి 10:30 ఏమో అవుతుంది టైము. మార్నింగ్ 12, 12:30 వరకు రావాలనేసి అని పెట్టారు. సో ఇంకా వెళ్ళేసి తీసేసుకొచ్చుకున్నాం అనుకోండి, ఇంకా అయిపోతుంది. మళ్ళీ June 12th open అనమాట స్కూల్స్ అనేవి. సో progress card తెచ్చేసుకుంటే అయిపోతుంది. యాక్చువల్గా వీళ్ళకు అప్పుడే ఇచ్చేస్తే అయిపోవు, last day school last day ఇచ్చేస్తే అయిపోయేది, కానీ ఇవ్వలేదు. అంటే అందరూ ఫీజు అనేది మొత్తం అమౌంట్ కట్టలేదన్నమాట. ఇంకా ఈ రోజు పెడితే కట్టిన వాళ్ళకే ఇస్తారంట progress card. మేము ఆల్రెడీ కట్టేసాము, రీసెంట్గానే కొంచెం డ్యూ ఉంటే అది కూడా కట్టేసామన్నమాట ఒక 1 మంత్ బ్యాక్. ఈమెకు LKG student 13,000 అనమాట ఈమెకు ఫీజు అనేది. ఒకసారి 3 టైమ్స్ కట్టామన్నమాట. ఒకసారి 5,000, ఒకసారి 5,000, ఒకసారి 3,000 అనమాట లాస్ట్కి. సో మొత్తం అయిపోయింది. ఫీజు చూసి కట్టిన వాళ్ళకే ఇస్తారంట progress cards. So ఇంకా అలాగే ఇప్పుడైతే ఇంకా మాని హాయ్ చెప్తుంది అనమాట, schoolకి వెళ్తున్నాను అనేసి అని చెప్తుంది తను కూడా. సో ఇంకా తనైతే రెడీ చేసేసాను. ఇంకా నేను రెడీ అయ్యి వెళ్తే అయిపోతుంది. ఇంకా తెచ్చేసుకున్నామంటే ఒక అయిపోతుంది ఇంకా స్కూల్ తోటి. ఇంకా మళ్ళీ జూన్ వరకు రిలాక్స్. కానీ పిల్లలు సమ్మర్ వస్తే ఎంత సతాయిస్తారో, నార్మల్గా సండేస్ వస్తేనే చిరాకులు వేస్తుంది అనమాట. మస్తు సతాయిస్తారు పిల్లలు, ఎంత చెప్పినా వినరు, కొట్టినా వినరు, ఏది చేసినా వినరు. ఇంకా వాళ్ళకి అర్థం కాదు అంతే. ఇంకా వాళ్ళు బాగా అల్లరి చేస్తుంది మాని పాప కూడా, అస్సలు వినదు. కోప్పడిన అనుకోండి ఇక కాసేపు ఊరుకుంటుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ చేసి చేస్తుంది. ఇంకా వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు అంతే, పిల్లలు అంతేనే అట్లా కదా. సో ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను. ఇది మీషోలో తీసుకుందే, చూసారు కదా. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిందండి, కానీ సమ్మర్ కొంచెం కాటన్ కదా, కంఫర్ట్ ఉంటుంది కదా అన్నట్టుగా ఇక వేద్దాం అనేసి ఇక తీసాను. కలర్ పోయింది, వేరే ఊరికి వేసుకెళ్ళేటట్టున్నది, ఇక ఇంట్లోనన్నా వేసుకుందాం అన్నట్టుగా, ఎక్కడికన్నా వెళ్ళినా కూడా వేసుకుంటట్టున్నది, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, సో ఇంట్లోనన్నా వేసుకుందాం అన్నట్టుగా వేసుకుంటున్నాను. కాటన్ కాబట్టి కొంచెం కంఫర్ట్ ఉంటుంది కదా. సమ్మరు మస్తు మస్తు ఎండలు కొడుతున్నాయండి. మాకు పైన ఏది లేకపోయేసరికి మస్తు ఇబ్బంది అవుతుంది. అసలు కూలర్ కూడా పనిచేస్తలేదు. అసలు కూలర్ మొన్న వేస్ట్గా తీసుకొచ్చినట్టే అయింది. ఎందుకు అనేసి అని అంటే అసలు అది పనే చేస్తలేదండి మధ్యాహ్నం టైంలోనైతే. మధ్యాహ్నం టైంలో హాల్లోకి పెడదాం, మళ్ళా వాళ్ళది ఇళ్ళకి ఇళ్ళది ఎందుకు ఇళ్ళకు ఎందుకు అన్నట్టుగా ఇలా అలానే ఉంచేస్తే అయిపోతుంది కదా అని తీసుకొచ్చినాం. కానీ మధ్యాహ్నం అయితే ఎన్ని కూలర్ వేసి ఫ్యాన్ వేసినా కూడా అసలు ఏం సరిపోవట్లేదు అనమాట. చిరాకు లేస్తుంది 10 డేస్ నుంచి నాకైతే, మస్తు కోపం వస్తుంది. అంటే కొంచెం వర్క్ చేసి చేసి వచ్చి అట్లనే కాదు, ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటాం కదా, సో కొంచెం సేపు రిలాక్స్ మధ్యాహ్నం పడుకుందాం అనేసి అంటే ఇది ఒకటి అనమాట. వేడికి అస్సలు నిద్ర పట్టదు అనమాట. ఏ 3ంటికో 4ంటికో అట్లా మెల్లమెల్లగా అటు ఇటు పొర్రంగా నిద్ర పడుతుంది అనమాట. మానిపాప అయితే పడుకుంటుందిలే పాపం తను, కానీ ఇక తనకి ఏం తెలుస్తుంది అండి, ఎట్లయినా పంటది పాపం. మా అందరికీ హీట్ ఎక్కువనే బాడీలో కూడా. మానిపాపకి సమ్మర్ వస్తే నార్మల్గా, వింటర్లోనే అప్పుడప్పుడు బ్లడ్ వస్తూ ఉంది తనకి ముక్కులో నుంచి. ఆమెకు కూడా వేడికే వస్తుందంట అది. సో తనకు డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యాము 2 టైమ్స్, అలాగే చెప్పారు వాళ్ళు, ముక్కులో ఏలు పెట్టొద్దు అనేసి అన్నారు. ఇక తనేమో వినదనమాట. వేడికి మళ్ళీ ఆమెకు మళ్ళీ బ్లడ్ వస్తుందేమో, అది చూస్తే ఏం కాదనేసి అన్నారు, కానీ అది చూస్తే నాకు భయం అవుతుంది అనమాట.
ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. గజానక పద్మాకం గజానక మమినిషం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే.
ప్రసాదం తీసుకో, తిను. చీమలు వచ్చినాయి. సరే వేసుకో. చాలు చాలే, వద్దది. అరే మళ్ళీ పాలలో పడుతుందమ్మా. తాగమాగం చేస్తావు మనం చెప్తే అస్సలే వినవు. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయ్యాక రెడీ అయినాం. నేను ఎట్లా చేస్తా అట్లనే చేస్తా అంటది. అబ్బా అని పాప, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. దోశ చేశాను అనమాట, తినేసినాం. ఇంకా వెళ్ళేసి progress card తెచ్చేసుకుంటే అయిపోతుంది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఎండ చూస్తున్నారు కదా, మంచి ఎండ ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇద్దరం క్యాప్స్ పెట్టేసుకున్నాం. ఎంత క్యాప్స్ పెట్టుకున్నా కూడా కొంచెమన్నా హెడ్కు డైరెక్ట్ తగలకుండా కొంచెమన్నా అన్నట్టుగా ఇట్లా క్యాప్స్ అయితే పట్టేసుకొని వెళ్తున్నాను. నాకేంటి అనేసి అంటే క్యాప్స్ పెట్టుకుంటే ఇక్కడ అంత విచిత్రంగా చూస్తారండి ఎందుకో, అందుకే పెట్టుకోబుద్ది కాదు. నేను మానవికి తీసుకెళ్తాను కానీ నేను పెట్టుకోను. ఎప్పుడు వెళ్ళినా మానవికి తీసుకోవడానికి స్కూల్ టైంలో హాఫ్ డే స్కూల్స్ అప్పుడు కొంచెం బాగా ఎండ ఉండే కదా, విచిత్రంగా చూస్తూ ఉంటారు జనాలు. నాకు ఏదో అనిపిస్తూ ఉంటుంది, అందుకే పెట్టుకోను. ఇంకా ఆటో కోసం ఒక 10 మినిట్స్ వెయిట్ చేశాక ఆటో అయితే వచ్చింది. ఇంకా ఆటో ఎక్కేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నడుచుకుంటూ వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని ఫ్లవర్స్ ఇటు సైడు తెంపేసుకొని వెళ్దాము, మళ్ళీ ఇప్పుడు రాం కదా అన్నట్టుగా. రేపు ఫ్రైడే సాటర్డే కొంచెం పూజ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఫ్లవర్స్ ఎక్కువ కావాలి. ఉన్నాయి మన దగ్గర, అయినా కూడా ఎన్నన్నా సరిపోవు అనమాట. అలాగే తులసి దళాలు కూడా కొన్ని లేకుండే, అంటే రెగ్యులర్గా పెడతా ఉంటా కదా స్వామికి, వెంకటేశ్వర స్వామికి 7 అని. సో వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తాం. ఇదిగోండి progress card అయితే తీసేసుకున్నాం అనమాట. ఒక్క దాంట్లో మార్క్స్ వచ్చాయా లేకుంటే మానవ అయితే ఇంట్లో సో ఇదన్నమాట.
శ్లోకాలు చెప్పలే పెట్టాను ఎందుకు మరి?
కానీ మానిపాప కొంచెం షార్ప్ ఉంటుందిలేండి బ్రెయిన్ అనేది తనకు. ఏదైనా కూడా ఒక్కసారికే తనకు ఇట్లా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఏదైనా చెప్పామనుకోండి అది గుర్తు పెట్టేసుకుంటుంది అనమాట.
మొత్తం 5 నిమిషాలు అయిపోయింది.
ఓకే, బాగానే వచ్చింది రిజల్ట్ అయితే. ఇంకా మా ఇక్కడ చెరుకు రసం పడితే చెరుకు రసం ఇంటి దగ్గరకు వచ్చేసాంలేండి, నడుచుకుంటూనే ఇంకా ఫ్లవర్స్ తెంపుకొని వచ్చేసాం మంచి ఎండలోనే, ఇంకా తప్పలేదు. నెక్స్ట్ ఇక్కడ చెరుకు రసం కనిపిస్తే తాగుతా అనేసి అన్నది మా ఐస్ క్రీమ్ కావాలన్నది. ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నానులేండి. చెరుకు రసం చాలా డేస్ అవుతుంది తాగక అనేసి తాగుదాం అనేసి, మంచిది కదా హెల్తీ కదా ఇదైతే, సో తాగుదాం అన్నట్టుగా తీసుకుంటున్నాం అనమాట. ఐస్ వేయకుండా, ఐస్ అంటే మళ్ళీ వాటరు, వాళ్ళు ఏ వాటర్ కలుపుతారో ఏ వాటర్ తోటి ఐస్ చేస్తారో మనకు తెలియదు కదా, అందుకే ఇంకా ఐస్ లేకుండానే నార్మల్గానే కలిపియమన్నా. ఎండకు అసలు ఐస్ మంచిగా చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. ఇది తాగినా కూడా తాగినట్టు లేదు, ఎందుకంటే ఐస్ వేస్తే కొంచెం చల్ల చల్లగా తాగినట్టుండే. ఎండకు నడుచుకుంటూ వచ్చాం కదా అనుకున్నాం, కానీ ఐస్ ఎందుకులే అనేసి వేపియలేదు. ఇంకా మానిపాప అయితే ఒక 2 సిప్పులు తాగేసి ఇచ్చేసింది అనమాట. తనకు నచ్చదు ఎందుకో, ఎప్పుడైనా అంతే, కావాలి కావాలి అని అంటదా, మళ్ళీ అసలు తాగదనమాట. ఒకసారి 2 సార్లు తాగేసి మళ్ళీ నాకు నచ్చలేదు వద్దు అనేసి అని అంటది.
ఏంటిది మాని వద్దా? వద్దా జ్యూసు? అమ్మో వద్దంట. తాగుతా తాగుతా అన్నదా, తీసుకున్నాక వద్దనేసి అని అంటుంది. ఏం చెప్పాలి మాకు? చూడండి 1 అవర్ పట్టింది నడుచుకుంటూ వచ్చినామన్నమాట. వచ్చేటప్పుడు ఫ్లవర్స్ అటు సైడ్ ఉంటాయి అన్నమాట, ఇక అందుకే తెచ్చుకుందాం పోయినప్పుడే. ఇక మళ్ళీ వెళ్ళాం కదా, ఇక్కడ ఇటు సైడ్ దొరకవు సరిగ్గా, అందుకే కొనుక్కొస్తాను లేండి. కానీ ఎన్నున్నా కూడా కొంచెం చాలా రకాలు ఉంటాయి అన్నమాట, ఇక నాకు ఎన్నున్నా సరిపోవు, సో అందుకే తెచ్చినాం. నెక్స్ట్ వచ్చేసి అయ్యో ఇది వస్తూనే లేదు, ఇదిగోండి వచ్చేటప్పుడు జీ స్టోర్కి వెళ్ళామన్నమాట. ఇది నా ఫేవరెట్ ఐస్ క్రీమ్. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. ఈ మధ్య ఒక్కసారి తిన్నాను రీసెంట్గా. కేక్స్ తింటాను ఎప్పుడు వెళ్ళినా, రెడ్ వెల్వెట్ దొరికితే మాత్రం కంపల్సరీ రెడ్ వెల్వెట్ తింటాను. యాక్చువల్గా మంచిది కాదు కలరీ ఐస్ క్రీమ్స్, ఎప్పుడో ఒకసారి. సో అలాగే ఇది కూడా బాగుంటుంది, కసాట చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. ఈ రెండు తీసుకొచ్చినాం. అలాగే స్ప్రైట్ తీసుకొచ్చినాం అనమాట, మొజితో చేద్దామనేసి. వాటర్ మిలాన్ ఉంది, వాటర్ మిలాన్ మొజితో చేద్దామనేసి తీసుకొచ్చాను. సూపర్ ఉంటుంది. ఇప్పుడు కాదు, ఆగు తర్వాత కట్ చేయాలి, ఆగు ఒక నిమిషం. ఐస్ క్రీమ్ ఇప్పుడు ఇయ్యరు, సాయంత్రం తినాలి ఐస్ క్రీమ్.
డోరే డోరే ఫస్ట్,
Mummy, watermelon.
డోరై ఫస్ట్ ఇస్తా కానీ డోరై. సో మాని పాప ప్రోగ్రెస్ కార్డ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఏంటి మార్క్స్ వచ్చాయి నీకు? ఆగు ఒక నిమిషం,
Two maths చూడు.
చూస్తున్నా కదా ఒక. అరే ఆగు బేటా, ఒక్క నిమిషం ఆగు.
నేను చూపిస్తా, నేను చూపిస్తా, నేను చూపిస్తా.
నీకు చిరుగుతుంది చిరుగుతుంది, చూపించడు ఏమవుతున్నావు నాకు తెలుసు. ఇక్కడ గుడ్డేసిర్రు, ఇక్కడ గుడ్డేసిర్రు. మాని గుడ్డుగారులట. సెకండ్ ర్యాంక్ అట నువ్వు తెలుసా? ఇది ఇప్పుడు కాదు,
మ్యాథ్స్ 24.
ఫస్ట్ సెమిస్టర్. ఇప్పుడు ఏ ర్యాంక్ వచ్చినావు అవ్వ? మాని పాప school reopen on June, working days 218 అట, డేస్ అటెండ్ 172 అట, పర్సంటేజ్ 79%, గ్రేడ్ డి అట. ఏం డియో ఏమో. ఇదిగోండి మార్క్స్. తెలుగులో ఆగు, 100కి తెలుగులో 82 వచ్చింది, హిందీ లేదు, ఇంగ్లీష్లో 90 వచ్చింది. ఒక్క నిమిషం ఆగు బిడ్డ. మ్యాథ్స్ అట, మ్యాథ్స్లో 80 వచ్చింది, సాంస్క్రిట్లో ఇదేంది అర్థం కావట్లేదు, ఈవీఎస్లో 100 వచ్చాయి. సాంస్క్రిట్ అంటే వీళ్ళకు శ్లోకాస్ ఉంటాయి అనుకుంటా మేబీ. శ్లోకాస్లో 68 వచ్చినాయి. కొన్ని శ్లోకాస్ చెప్పలేదట, అన్నీ ఏ ప్లస్ వచ్చినాయి అనమాట తనకు. చూపినట్లే అసలు అన్నిట్లలో ఏ ప్లస్. ఈవీఎస్లో 100 వచ్చినాయి, 100కు 100 మార్క్సా? ఓ ఏం మానవి, 100కి 100. మొత్తం 1 2 3 4 5 5 సబ్జెక్ట్స్, 500కి 420 మార్క్స్ వచ్చాయి అనమాట మాని పాపకు. ఏ గ్రేడ్. ఇదేమో పర్సంటేజ్ 93, గ్రేడ్ A2 అన్నట్టు పర్సంటేజ్కు. సో యోగా కూడా, యోగా, ఆర్ట్ కల్చర్, సదాచారం, వర్క్ ఎడ్యుకేషన్, శారీరక్ ఇవన్నీ నేర్పిస్తారు వాళ్ళు. సో వీటిలో కూడా బాగానే ఓకే అంతా. అటెండెన్స్ 93% ఉంది, మంచిగా వచ్చినాయి మార్క్స్, బాగానే వస్తున్నాయి, పర్లేదు. ఏ ప్లస్ ఏ అట్లనే ఉంటుంది మాని పాప అయితే. సూపర్ మార్క్స్ అయితే బంగారు తల్లికి.
మమ్మీ మమ్మీ
మాన్వి గుడ్ గర్ల్ కదా నాని, నువ్వు గుడ్ గర్ల్ కదా మాని పాప, గుడ్ గర్ల్, మంచి మార్క్స్ వచ్చినాయి. నీకు ఐస్ క్రీమ్ ఇస్తా, ఓకేనా? మార్క్స్ మంచిగా వచ్చినాయి కాబట్టి ఐస్ క్రీమ్, ఓకేనా?
ఇప్పుడా ఇప్పుడా?
మళ్ళీ school reopen on June 12th అని, నా బర్త్డే రోజు ఓపెన్ అనమాట స్కూల్స్ అనేవి. సో ఇదనమాట మాని పాప ప్రోగ్రెస్ కార్డు తెచ్చేసుకున్నాం, అయిపోయింది. మార్క్స్ మంచిగా వచ్చినాయి, దేవుని మంచిగా మొక్కుకున్నాం, మంచిగా వచ్చినాయి మార్క్స్. బంగారు కొండ, గుడ్డు గర్లు మాని, గుడ్డు గర్లు మాని, బంగారు తల్లి.
ఇదిగోండి టైం అయితే 2:30 అవుతుందన్నమాట. ఇప్పుడే తినేసినాం. ఇవాళ క్యాబేజీ కర్రీ చేశాను. నిన్న టమాటా రసం చేస్తుంటే అదే ఉండే. 2 డేస్ చేస్తాను. చారు చేసిన, సాంబార్ చేసిన, నార్మల్ చారు అయినా కూడా ఏ చారులు అలాంటివి ఏం చేసినా కూడా ఒక 2 డేస్ వరకు ఉండేటట్టు చేస్తాను అనమాట. సో ఇయ్యటి వరకు రసం వచ్చేసింది. ఆ క్యాబేజీ టమాటా వేసాను కర్రీ. ఇక తినేసినాం, పడుకోవాలి. కూలర్లో వాటర్ అయిపోయినాయి అనమాట. ఇక సమ్మర్ వచ్చిందంటే ఇంతే, డైలీ ఒక 1 టైం పెట్టాల్సి వస్తుంది. మధ్యాహ్నం పట్టేస్తాను అనమాట. అందులో పట్టేసి ఇందులో పట్టేసినామంటే ఒక రోజు మొత్తం మనకు వచ్చేస్తాయి వాటర్ అనేవి. ఒక 2 డేస్ వరకు ఒక్క రోజు పట్టామనుకోండి, ఇది ఓన్లీ ఆఫ్టర్నూనే యూజ్ చేస్తాం కాబట్టి హాల్ అది ఒక 2 డేస్ వస్తాయి ఒక్కసారి పట్టినామంటే. ఇదేమో డైలీ ఒకసారి పట్టాల్సి వస్తుంది అనమాట. మధ్యాహ్నం పడుకుంటాం, నైట్ పడుకుంటాం కాబట్టి ఒక్క రోజుకే వచ్చేస్తుంది. సో పడుతున్నాను, పట్టాక పడుకోవాలి. ఫుల్ వేడుంది, అబ్బా చిరాకులు వేస్తుంది అసలు. ఎట్లుందంటే చిరాకు, మస్తు ఎండ కొడుతుంది అసలు. ఇట్లనే వాటరు చెట్లకు కూడా పట్టేస్తూ ఉంటాను రోజు మధ్యాహ్నమే. కూలర్లో పట్టేటప్పుడే చెట్లకు కూడా పట్టేస్తే కథ ఒక్కోసారి అయిపోతాయి అన్నమాట పని. ఒక్కోసారి మార్నింగ్ పడతాను, ఈవినింగ్ కూడా పట్టేస్తాను. ఇప్పుడే మానవి బకెట్ తోటి పోసేసింది అనమాట వాటరు చెట్లకు, అందుకే ఇంకా పట్టట్లేను. ఓన్లీ ఇక ఈ రెండింటికి పట్టేసి పడుకోవాలి. పడుకున్నామంటే మళ్ళీ ఎండ మొత్తం తగ్గాక లేస్తే కథ మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ ఉంటూనే ఉంటుంది. తొందరనే గడుస్తాను ఈ రోజులు అసలు, ఎప్పటితలే టక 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 అయిపోతుంది. ఇక మాని పాపకు హాలిడేస్.
ఇంకా తిన్నాము, తినేసి ఇంకా కూలర్లో అయితే వాటర్ పట్టేసి చెట్లకు వాటర్ పట్టేసి పడుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు రెస్ట్ అనమాట. ఎండకి వెళ్ళొచ్చేసరికి కొంచెం అంతా ఏదోలాగా అవుతుంది, బాగా ఎండ కొడుతుంది కదా. నార్మల్ అయితే అది వేరు, బాగా ఎండ కొట్టడం వల్ల బయటికి పోవాలంటేనే భయం అవుతుంది. కానీ వెళ్ళాల్సి వచ్చింది, తప్పదు. అక్కడ కొందరు అన్నారు పాపను ఎందుకు తీసుకొచ్చావు, ఇక్కడే ఉంచేస్తే ఇంటి దగ్గరే ఉంచేస్తే అయిపోయింది. అంటే ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే ఉంచేదాన్ని, కింద కూడా ఉండమంటే ఉండదు, ఊరికే వెళ్తది. నేను ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్ అప్పుడప్పుడు వెళ్తది కదా, ఉంటది కదా కాసేపు, సర్లే తొందరనే వచ్చేస్తాం కదా అనేసి అన్నా కూడా వినలేదు. నాతో పాటే వచ్చింది. మళ్ళీ వచ్చాకంటుంది ఐస్ క్రీమ్ కొనిస్తా అన్నావు కదా, చాక్లెట్ ఇస్తా అన్నావు కదా అనేసి అని అంటుంది. నువ్వు ఉంటే ఇస్తా అన్నాను అనేసి బాగా అన్ని గుర్తు పెట్టేసుకుంటుంది అనమాట. ఏదైనా కూడా మర్చిపోదు. ఏదన్నా అంటే షార్ప్ బ్రెయిన్. ఇక టీవీ పెట్టిందనమాట, టీవీ చూస్తా ఉన్నది. ఈ కూలర్ ఏందో బాబు, కూలర్లు కూడా ఇప్పుడు పనిచేస్తలేవు. ఈ ఎండకు అసలు ఏ కూలర్లు పనిచేస్తలేవు. ఏదో ఇక తప్పదు ఇక అంతే. ఇక ఫ్యాన్ ఒక్కటే అంటే అది ఇంకా అదిలా ఉంటది, ఇది వేస్తే కొంచెం అన్నా ఉంటది అన్నట్టుగా పెడుతున్నాను. ఇంకో కొంచెం అయితే అయిపోతుంది ఈ కూలర్లో. ఇంకా ఆ కూలర్లో పట్టేసి అక్కడ బయట కూడా చెట్లకు పట్టేసి ఇంకా పడుకున్నామంటే కథం. ఇంకా ఈ కూలర్ వేసినప్పుడు సైడ్కు వాటర్ అనేది పడుతుంది, ఇట్లా బంకలాగా అతుక్కుంటుందండి మొత్తం కింద అంతా. ఆ కూలర్కి అంతే అవుతుంది, ఈ కూలర్కి అంతే అవుతుంది. క్లీన్ చేయడం కొంచెం చిరాకు ఉన్నది. ఇక ఏం చేస్తాం, ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తాను నేను. రెగ్యులర్గా అయితే నేనైతే ఏం క్లీన్ చేయను. కూలర్ వేసినప్పుడు ఇట్లా సైడ్లకు వాటర్ అనేది వస్తుంది. స్టార్టింగ్లో రాకపోయేది, ఇప్పుడు వస్తూ ఉంది. అందుకే ఒకటి మ్యాట్లు దాని దగ్గర ఒకటి దీని దగ్గర ఒకటి వేసేసాను. సో ఇక్కడ నైట్ మరి కూలర్లో ఈ మధ్యాహ్నం మొత్తం పడుకున్నాము. ఈవినింగ్ లేసాక ఇక రొటీన్ టీ తాగడం, స్నాక్స్ తినడం ఇవన్నీ ఉంటాయి. ఈవినింగ్ షూట్ వీడియో అనేది తీయలేదు. సో నైట్ అన్నమాట గుంట పొంగలాలు చేశాను. మళ్ళీ పట్టి పెట్టానండి దోశ పిండి ఒక 5 టైమ్స్ అలా అయ్యేటట్టు 5 దోశ పిండి అయితే పట్టి పెట్టాను. ఒకరోజు గుంట పొంగలాలు, ఒకరోజు దోశ, ఒకరోజు పునుగులు అలా చేస్తానన్నమాట. సో ఇంక ఇక్కడైతే వాళ్ళైతే తినేసారు, నేను లాస్ట్లో తింటున్నాను. కొంచెం నాకు చెయ్యికి గీరకపోయింది మొత్తం. క్యారెట్ తురుము దాంట్లో వేద్దామనేసి గుంట పొంగలాలు గీరుతుంటే మొత్తం తోలంతా లేసిందనమాట. సో ఇక నాకు మండుతుంది బాగా, రైట్ హ్యాండ్కి అయ్యేసరికి మండుతుంది, తిని రావట్లేదు. అందుకే ఇంకా మా అనుపాప ఇక నేను తినిపిస్తామ్మా నీకు ఆయింది కదా అనేసి తనైతే తినిపిస్తుంది అనమాట. చెప్తా ఉంది నీకు ఆయింది కదా నేనే తినిపిస్తా అని అంటుంది. నేను తినొద్దట, ఆమె తినిపిస్తుందట. సో ఇదనమాట. నిజంగా భలే అనిపిస్తుంది అనమాట. బంగారు తల్లి అర్థం చేసుకు. ఇంకా నెక్స్ట్ మొత్తం క్లీనింగ్ అనమాట. ఏం చేయను, బోర్లు ఒక్కటి మాత్రం బయట వేస్తాను అంతే. బోర్లు ఇంకా రేపు ఆమె వస్తుంది కదా తోమనికి, బయట వేసేస్తే అయిపోతుంది. ఈ స్టవ్ క్లీనింగ్ కొంచెం అంత డర్టీ అయింది కానీ క్లీన్ చేయడం అయితే అవ్వదు, మండుతుంది కాబట్టి. ఇంకా నాది నేనే చేసుకోవాలి కదా, ఎవరు చేస్తారండి, ఎవరు చేయరు. పెళ్ళికి ముందు అనేసానంటే చిన్న దెబ్బ అయినా కూడా అయ్యయ్యో అనేసి అసలు ఏం పని చేయకపోయేదాన్ని. ఇప్పుడు మనకు పెళ్ళైనాక ఇక అవన్నీ నడవవు అనమాట. ఏదైనా కూడా మనమే చేసుకోవాలి. ఎవరు అర్థం చేసుకుంటారని ఎవరు అర్థం చేసుకుంటారు అంటే చేసేది హెల్ప్ చేస్తారు మా వాళ్ళు. ఇప్పుడు మా అనుపాప తినిపించింది, మా ఆయన కూడా హెల్ప్ చేస్తాడు. కానీ ఈ బోర్లు బయట ఏమనడం ఇవన్నీ ఎందుకులే నేనే చేసుకుంటా అనేసి నేనే ఇంకా కొంచెం పిండి మిగిలింది గుంట పొంగల్, అలాగే చట్నీ కూడా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ బౌల్ అన్ని బయట వేస్తే నెక్స్ట్ రేపు క్లీన్ చేసుకుంటాను, ఇంకా కొంచెం సెట్ అయిపోతే. ఇప్పటికైతే అలాగే ఉంచుతాను. బౌల్ ఒకటి బయట. సింక్ కూడా క్లీన్ చేయలేదండి, సింక్ కూడా క్లీన్ చేయను, ఇంకా మండుతుంది కదా సబ్బు అంటుతాయి అన్నట్టుగా అంతే. ఇంకా ఇది అన్నమాట. ఇంకా ఈ మధ్య ఏందో అండి, ఈ సమ్మర్ వచ్చిన కాడి నుంచి పెద్ద కర్రీస్ అనేది కొంచెం కొంచెమే చేస్తున్నాను. హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొస్తాను కానీ కొంచెం కొంచెమే చేసిస్తాను, కొన్ని మిగులుతూ ఉంటాయి. 2 టైమ్స్ అవుతాయి మాకు కర్రీకి. సో ఇవాళ క్యాబేజీ చేశాను అనమాట, మిగిలింది క్యాబేజీ టమాటా వేసాను, కొంచెం మిగిలింది అనమాట. ఏం చేస్తాం, సమ్మరు కొంచెం ఎందుకో ఆకలి బాగా అవుతుంది, కానీ కొంచెం తినంగానే ఫుల్ అయిపోతుంది అనమాట. వాటర్ ఎక్కువ తాగుడవుతుంది, వాటర్ తాగడం వల్ల అదే ఫుల్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ రైస్ అనేది పడతలేదు అనమాట. ఇక కొంచెం ఇవాళ ఎక్కువనే ఉంది కర్రీ, కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఏ రోజు ఆ రోజే ఎక్కువ శాతము కర్రీస్ అలాంటివి అయితే పెట్టాను. రైస్ కూడా, రైస్ ఒకవేళ మిగిలింది అనుకోండి, ఎక్కువ మిగిలితే మాత్రం మార్నింగ్కి పోపేస్తాను. అట్లా మిగలదులేండి, ఎప్పుడో ఒకసారి పోపన్నం కావాలి అనేసి అనుకుంటే ఖచ్చితంగా చల్లన్నం అయితేనే మంచిగా ఉంటుంది. వేడన్నం మీద నాకు నచ్చదు. మార్నింగ్కి ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను. కొంచెం కొంచెం మిగులుతుంది అంతే, ఎక్కువ మిగలదు. సో ఇదనమాట, అదే చెప్తున్నాను మీకు. బోళ్ళని బయట వేసేసి పడుకున్నామంటే అయిపోతుంది. టైం అయితే 10 అవుతుంది. సో ఇదండి వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.